హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మేము ఊరు వెళ్తున్నాము కదా, ఫస్ట్ టైం అండి మేమైతే భువనేశ్వర్ రూట్లో వెళ్తున్నాము. అక్కడ ఏది దొరుకుతుందో లేదనేసి మేము ప్యాకింగ్ చేసుకుంటున్నాము. పులిహోర చికెన్ ఫ్రై అండి. ఇదిగోండి మేమైతే ఇప్పుడు భూమిని వచ్చింది కదా వెళ్ళిపోతున్నాము. ఆ సైడ్ సైడ్ వదినలందరూ ఉన్నారు అక్కడ ఎదురుగా. అందరికీ హాయ్ బాయ్ చెప్తున్నాము. వాళ్ళైతే మ్యాక్సీలతో ఉన్నామా చూపించొద్దని కూడా చూపించలేదండి. మేము అలా హాయ్ బాయ్ చెప్పేసి ఇదిగోండి వెళ్ళిపోతున్నాము ఎయిర్పోర్ట్కి. నా కొడుకైతే త్రోవలో అలా చూపిస్తున్నాడు. ఇదిగోండి దగ్గరికి అయితే వచ్చేసాము, ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చేసాము. నా బాబాయ్ అయితే చూపిస్తున్నారు మా ఎయిర్పోర్ట్ ఎలా ఉంటుందని దూరం నుండి చూపిస్తున్నారు. ఇది కొత్త ఎయిర్పోర్ట్ అండి, రీసెంట్గా కట్టారు. ఇదిగోండి బాగా సూపర్గా ఉంది కదా. మేమైతే ఇప్పుడు ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చేసాము, లోపలికి వెళ్తున్నామండి. మా ఆయనకి వీడియో తీ తీ అంటే తీ తీయనన్నారు. వీళ్ళు బతిమలాడుకున్నాక నా పని అయిపోతుంటుంది. ఎలాగో ఒకలాగా తీస్తున్నారండి. ఇదిగోండి నేను ఒక సైడ్ నుంచి తీస్తున్నాను, అందుకే కనిపించట్లేదు. ఇప్పుడైతే బ్యాగులన్నీ చెకప్ అవుతున్నాయి. మేమైతే ఫస్ట్ టైం భువనేశ్వర్ రూట్లో వెళ్తున్నాము. వెళ్ళగలమా లేదనేసి మా ఆయనకి అయితే కొంచెం ఎందుకో టెన్షన్ అయ్యింది. బాబా ఒకసారి వెళ్తే కదా తెలుస్తుంది అంటే సరే అనేసి ఆ రూట్లో టికెట్స్ తీశారండి. మేమైతే మ్యాక్సిమం చెన్నై రూట్లో, కలకత్తా, వైజాగ్ రూట్లో ఎక్కువ వస్తుంటాము. భువనేశ్వర్ ఫస్ట్ టైము. నా బాబు నాకు వదిలేసి లిఫ్ట్లో చూడండి వెళ్తున్నాడు. నేను ఒకసారి పడ్డాను కాబట్టి భయం నాకు. ఫస్ట్ వెళ్తున్నాడు. నాకు మళ్ళీ నేను మీద ఉన్నాను కదా, నా కోసం మళ్ళీ వస్తాడండి. ఒక సైడ్ దాని మెట్ల నుండి వస్తాడు. అవి పరిగెట్టుకుని వస్తున్నాడు. ఇప్పుడు మేమైతే ఎగోండి ఫ్లైట్ దగ్గరకు అయితే వెళ్ళిపోతున్నాము, హడావుడిగా వెళ్ళిపోతున్నాము. బాబు అయితే వీడియో తీస్తున్నాడు కాబట్టి బాబు కనిపించట్లేదు. పెద్ద బాబు అయితే వైజాగ్ నుండి అమ్మల ఇంటికి వెళ్ళిపోయాడు. ఇదిగోండి మా ఎయిర్పోర్ట్ చూసారా, ఫ్లైట్ ఎక్కేసాము. పక్కన అయితే మాకు తెలిసి ఉన్నారు, పిలిచారు, అందుకే మా ఆయన నవ్వారు. మీ అందరికి హై బాయ్ చెప్తున్నాను నేనైతే. ఇదిగోండి అలా అలా మేఘాల మీదకి వెళ్ళిపోయాము, వెళ్ళిపోతున్నాము. ఇల్లు మొత్తం చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా. అదిగోండి మా చిన్నప్పుడైతే మేము పల్లెటూరులో చూసే చిన్నది కనిపించేది ఏరోప్లేను. అదిగో అదిగో ఏరోప్లేన్ అని ఎక్కువ మేము సరదా పడేసి గెంతుకొని గెంతుకొని చూసేవాళ్ళము. ఇప్పుడైతే అలవాటు అయిపోయింది ఫ్లైట్ జర్నీ చేస్తూ చేస్తూ. ఇదిగోండి మేఘాల్లోనికి అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడు చూసారా ఏరో ఏరోప్లేను అక్కడ నుండి చూస్తున్నాను మేఘాల మీద కట్ట.
మేఘాల మీదకి.
అదిగో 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 ఎంత బాగుంది కదా, అందం కనిపిస్తుంది.
మా బాబాయ్ రస్తా చూపిస్తున్నాడు. మమ్మీ చూడు ఎంత లైన్ ఉంది చూడు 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 అంటున్నాడు. రోడ్ డబ్బా అని చెప్తున్నాను. నది నది అట అండి. నేను రోడ్డు అని చెప్తే వాడు నది అంటున్నాడు. అది నది అట. అన్ని మొత్తం కేతి అంటే పొలాలు కదబ్బా,
ఫారెస్ట్.
ఫారెస్ట్. ఇప్పుడు మనము ల్యాండ్ అయిపోతున్నామా భువనేశ్వర్కి.
ఆరు ఐదు.
అంటే దగ్గరలో వస్తున్నాం మనము. అదిగో మొత్తం కనిపిస్తుంది బాబు, ఎన్ని ఇల్లు చూడండి, ఎంత అందంగా ఉంది ప్లేస్ అయితే. ఇంకో అండి దగ్గరికి అయితే వచ్చేసా భువనేశ్వర్ సిటీ. బాబ్రే ఎంత నైస్ కనిపిస్తుంది చూసారు. మీద ఉండేది మేము చూస్తున్నాము. నేనైతే ఒకటే గొల్లు గొల్లు పెడుతున్నాను. మా ఆయన చుప్ చుప్ అంటున్నాక నేను ఆగట్లేదు. ఇదిగోండి ఒకే స్పీడ్ దించేసింది ఫ్లైట్. నేనైతే కళ్ళు మూసుకొని చెవులు గట్టిగా ఇలా పట్టుకున్నాను, అంత భయం వేసేసింది. స్పీడ్ ఒకే జట్కా దిగింది కాబట్టి. ఇదిగోండి దగ్గరికి అయితే వచ్చేసాం పార్కింగ్ ప్లేస్లో. ఇప్పుడు ఫ్లైట్ అయితే ఆపేస్తుందండి. ఇప్పుడే ఇదిగోండి బస్ అయితే వచ్చింది. మా అందరం పికప్ చేసుకొని ఎయిర్పోర్ట్ దగ్గర తీసుకువెళ్తుంది. మా ఆయన వీడియో తీసుకుని వస్తున్నారు. ఇదిగోండి భువనేశ్వర్ ఎయిర్పోర్ట్ ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. లోపల తింటామంటే ఎక్కడ ప్లేస్కి లేదు. మేమైతే ఎయిర్పోర్ట్ బయటకు వచ్చి తింటామనేసి అయితే అనుకున్నాము. ఇదిగోండి ఇప్పుడైతే తింటున్నాము. ఇంటి దగ్గర తింటే అంత టేస్ట్ ఉండదు, బయట ఏది తిన్నా టేస్ట్ టేస్ట్ అనిపిస్తుంది. చికెన్ ఫ్రై, పులిహోర అండి. బ్రెడ్ ఆమ్లెట్ ఉదయం తిన్నాము కదా, ఆకలి ఆకలి వేస్తుంది, అందుకే ఇప్పుడైతే వేగం తినేస్తున్నాము. ఇక్కడ నుంచి అయితే మేము భోంచేసి ఇవ్వండి ఎయిర్ ఇక్కడికి సారీ రైల్వే స్టేషన్కి వచ్చేసాము. త్రీ థర్టీకి అయితే ఫ్లైట్ దింపింది. అక్కడ నుంచి అయితే మేము రైల్వే స్టేషన్కి ఫోర్ థర్టీకి అంతా వచ్చేసాము. సెవెన్ థర్టీకి మాకైతే ట్రైన్ ఉంది. అక్కడ టూ త్రీ.